Welcome to speed study. మనం ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ త్రీ పంచాయతీ సెక్రటరీకి సంబంధించి మరియు VRO VRA లకు సంబంధించినటువంటి ముఖ్యమైన టాపిక్ కేంద్రీకరణ, వికేంద్రీకరణ, స్థానిక ప్రభుత్వాల గురించి ముఖ్యమైన క్వశ్చన్లని ఈ వీడియోలో చూద్దాం. అందులో ముందుగా ఫస్ట్ క్వశ్చన్, కింద ఇచ్చిన వాక్యాల్లో సరి అయినది ఏది? రాజ్యాంగంలోని తొమ్మిదవ భాగంలో పంచాయతీలకు సంబంధించి అంశాలు ఉన్నాయి. వీటిలో డెబ్బై వీటిని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ నైంటీ టూ ద్వారా చేర్చారు. ఇది కరెక్టా కాదా? అవును, మనకు రాజ్యాంగంలోని తొమ్మిదవ భాగంలో పంచాయతీలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, ఇది కరెక్టే. దీనిని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో దీంట్లో చేర్చడం జరిగింది. ఇది కరెక్ట్. సో ఏ కరెక్ట్. మరి రెండోది చూద్దాం. బి, రాజ్యాంగంలోని నైన్ ఏ భాగంలో మున్సిపాలిటీకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. ప్రకరణ రెండు వందల నలభై మూడు క ప్రకారం ప్రతి రాష్ట్రంలో నగర panchayat, municipal council, municipal corporation అనే మూడు రకాల పట్టణ స్థాయి సంస్థలు ఉంటాయి. అవును, ఇది కరెక్టే. సో ఇచ్చిన రెండు వాక్యాలు కరెక్టే కాబట్టి మన ఆన్సర్ is రెండు సరైనవే. నెక్స్ట్, స్థానిక స్వపరిపాలనా సంస్థలకు సంబంధించి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలు ఏ రాష్ట్రాలకు వర్తించవు? మేఘాలయ, నాగాలాండ్, మిజోరాం రాష్ట్రాలకు స్థానిక స్వపరిపాలనకు సంబంధించిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాలు వర్తించవు. గుర్తుంచుకోండి, రాష్ట్రాలు మేఘాలయ, నాగాలాండ్, మిజోరాం. ప్రస్తుతం అమల్లో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలం బల్వంతరాయ్ మెహతా కమిటీ. బల్వంతరాయ్ మెహతా కమిటీ ఇది మూడంచెల విధానానికి మూలం. అండ్ భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలం కూడా బల్వంతరాయ్ మెహతా కమిటీ. నూతన పంచాయతీరాజ్ చట్టం నైన్టీన్ నైన్టీ త్రీలో చేర్చిన కొత్త అంశాలకు సంబంధించి సరి అయింది ఏది? వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, ప్రాథమిక విద్య, సామాజిక అడవుల తదితర కొత్త విధులను చేర్చారు. అవును. నిర్దేశించిన సమయంలో అన్ని స్థానాలకు తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహించాలనే నిబంధన ఉంది. అవును. పంచాయతీల్లోని స్థానాల్లో మూడింట ఒక వంతు మహిళలకు కేటాయింపు. అవును, అన్ని కరెక్టే. రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని ఎవరు నియమిస్తారు? ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని నియమిస్తుంది. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం స్థానిక సంస్థల్లో ఏ వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ల ప్రస్తావన లేదు? డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో మహిళలకు ఒకటి బై మూడవ వంతు రిజర్వేషన్ల ప్రస్తావన ఉంది, కానీ వెనుకబడిన తరగతుల గురించి మెన్షన్ చేయలేదు, వికలాంగుల గురించి మెన్షన్ చేయలేదు, మైనారిటీల గురించి కూడా మెన్షన్ చేయలేదు. So our answer is four.
భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని మొదటిసారిగా సూచించిన కమిటీ ఇందాకే చెప్పుకున్నాం, బల్వంతరాయ్ మెహతా కమిటీ. పంచాయతీరాజ్ నిర్మాణ స్వరూపం ఏది? పంచాయతీరాజ్ అంటే ఫస్ట్ గ్రామం, గ్రామాన్ని బ్లాక్, బ్లాక్ జిల్లా స్థాయిలతో మూడంచెల స్థానిక స్వపరిపాలన వ్యవస్థ. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో ఉన్న ఏకైక అనుసంధాన అంశం ఏది? జిల్లా ప్రణాళిక కమిటీ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో ఉంది మరియు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలో ఉంది. నూతన పంచాయతీ వ్యవస్థపై ఉన్న విమర్శ ఏది? ఒక అంచెకు మరో అంచెకు మధ్య సంబంధం లోపించడం, అవును. రాష్ట్రాలకు ఎక్కువ విచక్షణ అధికారం ఇవ్వడం, అవును. స్థానిక శాసనసభ్యులకు ప్రాతినిధ్యం ఇవ్వడం, అవును. ఇవన్నీ నూతన పంచాయతీ వ్యవస్థపై ఉన్న విమర్శలు. ఎందుకంటే ఇవి ఒక అంచెకు మరొక అంచెకు మూడు అంచెల వ్యవస్థలో ఒకదానికొకటి సంబంధం లోపించింది. నెక్స్ట్, రాష్ట్రాలకు ఎక్కువ విచక్షణ అధికారం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయాలనుకున్నా చేసి చేసే అవకాశం ఉంది. మరియు ఆ ప్రాంతంలో శాసనసభ్యులు ఎమ్మెల్యేలకు ఆ గ్రామ పంచాయతీ కానీ మండల పరిధిలో ప్రాధాన్యం ఎక్కువగా ఉన్నది. వీళ్ళు మన గ్రామం మరియు ఎంపీటీసీలో సభ్యులు, జెడ్పీటీసీ వీటిలో అన్నిట్లలో వీళ్ళు సభ్యులుగా ఆ సమావేశాలలో వీళ్ళు పాల్గొనడం జరుగుతుంది. మండల పరిషత్ అధ్యక్షుడిని ఎవరు ఎన్నుకుంటారు? మండల పరిషత్ అధ్యక్షుడిని మండల పరిషత్ సభ్యులు ఎన్నుకుంటారు. ఇతని ఎన్నిక పరోక్ష ఎన్నిక. భారత రాజ్యాంగంలోని ఎన్నో ప్రకరణ ప్రకారం గ్రామ పంచాయతీల ఏర్పాటుకు రాష్ట్రాలు చర్యలు చేపడతాయి. నలభైవ ప్రకరణ ప్రకారం. గ్రామీణ సమాజం అత్యధిక అధికారాలు కలిగిన కాలం చోళులు. చోళుల కాలంలో గ్రామీణ స్వపరిపాలన అధికంగా ఉండేది. స్థానిక సంస్థలను పర్యవేక్షించే అత్యున్నత వ్యవస్థ ఏది? స్థానిక సంస్థలను గ్రామీణాభివృద్ధి శాఖ పర్యవేక్షిస్తుంది. సామాజిక అభివృద్ధి పథకం జాతీయ విస్తరణ సేవా కార్యక్రమం పనితీరు మెరుగుపరచడానికి బల్వంతరాయ్ మెహతా అధ్యయన బృందం ఎన్ని అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సూచించింది? ఇందాక చెప్పాం మూడంచెల వ్యవస్థ. పంచాయతీరాజ్ వ్యవస్థ మూడంచెలు బల్వంతరాయ్, రెండంచెలు అశోక్ మెహతా కమిటీ, బల్వంతరాయ్ మూడంచెలు. కమిటీలు అవి సూచించిన అంశాలు. ఏది సరైన జత? అశోక్ మెహతా కమిటీ ఇందాక చెప్పుకున్నట్టు అశోక్ మెహతా కమిటీ రెండంచెలు, ఎల్ఎం సింఘ్వి కమిటీ న్యాయ పంచాయతీలు, హనుమంతరావు కమిటీ జిల్లా ప్రణాళిక, దంతావాలా కమిటీ బ్లాక్ లెవెల్ ప్రణాళిక. అన్నీ కరెక్టే. కమిటీలో వాటిని ఏర్పాటు చేసిన సంవత్సరాలకు సంబంధించి కింది వాటిలో సరికానిది. హబ్ హౌస్ కమిటీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఏర్పడింది, కరెక్టే. బలవంతరాయ్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల యాభై ఏడు కరెక్టే. అశోక్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కరెక్టే. జీవీకే రావు కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడు కాదు.
కింది వాటిలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఉద్దేశం కానిది. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ దాని ఉద్దేశమే. భాగస్వామ్య ప్రజా ప్రజాస్వామ్యం అవును, పంచాయతీలలో గ్రామ ప్రజలను భాగస్వామ్యం చేస్తారు. స్థానిక నాయకత్వాన్ని పెంపొందించడం అవును. సామాజిక న్యాయాన్ని అందించడం ఇది పంచాయతీరాజ్ వ్యవస్థ ఉద్దేశం కాదు, ఎందుకంటే ఇది ఒకటి తప్ప మిగతా మూడు పంచాయతీలు చేసే పనులే. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ, నెక్స్ట్ భాగస్వామ్య ప్రజాస్వామ్యం, గ్రామంలో ఉన్న ప్రజలను ప్రజ దాంట్లోకి ఇంక్లూడింగ్ చేస్తారు. స్థానిక నాయకత్వం, గ్రామ సర్పంచ్గా లెవెల్ కానీ గ్రామంలో ఉన్న సర్పంచ్ వ్యక్తే గ్రామ సర్పంచ్గా నాయకుడిగా ఎన్నుకోవడం జరుగుతుంది. గ్రామ సభకు సంబంధించి సరి అయినది ఏది? గ్రామ సభలో ఆ గ్రామంలోని ఓటర్లందరూ సభ్యులుగా ఉంటారు, కరెక్టే. గ్రామ సభ ఏడాదికి రెండు పర్యాయాలు సమావేశం కావాలి, కరెక్టే. గ్రామ సభకు సర్పంచ్ లేదా ఉప సర్పంచ్ అధ్యక్ష అధ్యక్షత వహిస్తాడు, కరెక్టే. గ్రామ పంచాయతీ నిర్మాణానికి సంబంధించి సరికాని అంశం ఏది? ఎంపీటీసీ సభ్యులు శాశ్వత ఆహ్వానితులుగా ఉంటారు, కానీ ఓటు హక్కు ఉంటుంది ఉండదు, ఇది కరెక్టే. స్వయం సహాయక గ్రూపు నుంచి ఒక సభ్యుని కోఆప్ట్ చేస్తారు, అవును. శాసనసభ్యుడు హోదారీత్యా సభ్యుడిగా ఉంటాడు. శాసన స్థానిక శాసనసభ్యుడు హోదారీత్యా సభ్యుడిగా ఉంటాడు, ఇది కాదు, ఆప్షన్ త్రీ. ఎందుకంటే శాసనసభ్యుడు ఎం మండలంలో జిల్లా స్థాయిలో సభ్యుడిగా ఉంటాడు, కానీ గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే సభ్యుడిగా ఉండాల్సిన అవసరం లేదు. నెక్స్ట్, సీనరేజ్ రుసుం అంటే ఏమిటి? ఖనిజాలపై వేసే పన్నుని సీనరేజ్ రుసుం అంటారు. ఇటీవల కాలంలో కొన్ని రాష్ట్రాలు పంచాయతీ వ్యవస్థకు సంబంధించి కొన్ని ప్రతిపాదనలు షరతులు చేశాయి. వాటిల్లో సరి అయినది స్థానిక సంస్థలో తప్పనిసరిగా ఓటింగ్ గుజరాత్ కరెక్టే. కనీస అర్హత విద్యార్హత హర్యానా కరెక్టే. ఇద్దరి కంటే ఎక్కువగా సంతానం ఉండరాదు ఆంధ్రప్రదేశ్ కరెక్టే. నాలుగు సరైనవి. P E S A Panchayatis extension to scheduled areas PESA చట్టం ద్వారా అధిక ప్రాధాన్యత దేనికి ఉంటుంది? గ్రామ సభకి. ఐఎంపిఈఆర్ఐఏ ఐఎంపిఈఆర్ఐయుఎం అంటే ఏమిటి? రాజ్యంలో రాజ్యం. పంచాయతీ వ్యవస్థ నిర్మాణం భౌతికపరమైనది, అవును. మొదటిసారిగా పంచాయతీ నిర్వ నిర్వహణను ఇంటర్నెట్ వెబ్ ద్వారా నియంత్రించిన రాష్ట్రం ఏది? కేరళ. పంచాయతీలు ఎఫ్ త్రీ సిండ్రోమ్తో సతమం సతమతం అవుతున్నాయని విమర్శ ఉంది. ఇందులోని అంశాలు అంటే ఎఫ్ త్రీ అంటే ఏంది? ఎఫ్ త్రీ అంటే ఫంక్షన్స్, ఫంక్షనరీస్ అండ్ ఫండ్స్.
నెక్స్ట్, రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలను నియంత్రించే పద్ధతి ఏది? సిబ్ సిబ్బంది నియామకం, అకౌంట్ల తనిఖీ, నిధుల మంజూరు. అవును, అన్నీ కరెక్టే. నూతన పంచాయతీ చట్టంలో రాష్ట్రాల విచక్షణకు వదిలేసిన అధికారాలు ఏవి? సర్పంచ్ ఎన్నిక పద్ధతి. అవును. అధికారాల బదలాయింపు కరెక్టే. స్థానిక శాసనసభ్యులకు ప్రాతినిధ్యం కరెక్టే. Answer four. ఇవి ముఖ్యమైన ప్రశ్నలు రిగార్డింగ్ స్థానిక సంస్థలకి కేంద్రిక కేంద్రీయ వికేంద్రీకరణ గురించి. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study for more up updates.